Hi friends, Erragadda buffalo market ప్రతి ఆదివారం జరుగును. డేట్ వచ్చి ఇరవై ఎనిమిది ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు. ఈ మార్కెట్ ఉదయం ఏడు గంటలకే స్టార్ట్ అయిపోతుంది. ఏడు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంటల వరకు జరుగును. ఈ వారం మార్కెట్కు ఎక్కువగా ముర్రా గేదెలు వచ్చినవి. ఈ ముర్రా గేదెల ధర వచ్చి అరవై వేల నుంచి లక్ష పదివేల వరకు ఉన్నవి. ఇవి వాటి సూడిని బట్టి వాటి రేటు డిసైడ్ చేయబడి ఉంటుంది. మూడు నెలల శివుడి గేదె ఒక రేటు, నాలుగు నెలల శివుడి గేదె ఒక రేటు, ఐదు నెలల శివుడి గేదె ఒక రేటు, అలా శివుడి పెరిగే కొలది రేటు డిఫరెన్స్ ఉంటుంది. ఈ మార్కెట్కు దున్నలు కూడా వస్తూ ఉంటాయి, చూడొచ్చు ఫ్రెండ్స్. ముర్రా దుడ్డలు కూడా వచ్చాయి చూడండి ఫ్రెండ్స్. ఈ మార్కెట్కు ముర్రా గేదెలతో పాటు గ్రేడెడ్ ముర్రా, జాఫ్రాబాది, నీలిరావి, బూరి గేదెలు కూడా వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్. ఈ మార్కెట్కు ఎక్కువ సూడి గేదెలు వస్తూ ఉంటాయి. కొన్ని సూడి ప్లస్ పాలు కూడా ఇచ్చే గేదెలు కూడా వస్తూ ఉంటాయి. ఈ వారం మార్కెట్కి వచ్చిన మొత్తం గేదెలు, పడ్డదూడలు, దున్నలు, ఆవులను చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేసి షేర్ చేయడం వల్ల ఇది ఎక్కువ రైతు మిత్రులకు చేరే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఈ వారం గేదెల ధరలు, ఆవుల ధరలు రైతు మాటల్లో వినండి ఫ్రెండ్స్.
ఇది బూరి గేదె, డెబ్బై ఐదు వేలకు సేల్ అయింది. ఇది గుంటూరు రైతు కొన్నాడు. ఐదు నెలల శివుడు ఉన్నది గేదె. ఈ బర్రె అరవై ఐదు వేలకి సేల్ అయింది. ఇది రోజుకి ఎనిమిది లీటర్లు పాలు ఇస్తుందని చెప్తున్నారు. ఈ ఆవు నలభై ఐదు వేలకి సేల్ అయింది. ఇది ఒంగోలు క్రాస్ ఆవు. ఇది డెలివరీ అయ్యి వారం రోజులు అయింది. ఇది ఇది మార్నింగ్ మూడు లీటర్లు, ఈవినింగ్ మూడు లీటర్లు పాలు ఇస్తుందంట. ఇది తొలి ఈత ఆవు.